ఆటోరాజన్న ఆటోరాధక్క కథ ఒక్కటోంది చదవండి చదివించండి. వీరిద్దరు వేరువేరు ఉన్నతమైన కుటుంబాలలో పుట్టి ఎపని నేర్చుకోనే గారాభంగ చదివి చదవక పెద్దల చాటున పెళ్లి చేయగా అయినవారు వచ్చారు అన్ని ఆయాకా వెళ్ళిపోయారు అప్పులవారు వచ్చారు పరపతి ఆస్తులు అంతస్తులు తీసుకొని తిట్టి వెళ్ళిపోయారు. కన్న పెద్దలు పిల్లలు అరడజను మంది పోషణ బారువుబాధ్యతలకై అష్టకష్టాలు పడి ఆటో నేర్చుకుని ఇష్టపడి ఇనుముతో ఇరవై గంటలు ఇబ్బందులతో అప్పులు చేసి ఆటోని దక్కించుకుని ఇరవైఏళ్లలో ఆటోడ్రైవర్గా అరవై ఏళ్ల అనుభవంతో అరవేయి ఆశలతో ఇరవై ఏళ్ల పిల్లలకి చదువులు సంస్కరాలు సంసార సర్దుబాటుతో అరవై ఏళ్ల పెద్దలకి మందులు మాస్కులు అర్థంలేని ఆపడంతో అడ్డమైన ఆపదలతో ఆటోతప్ప ఆధారం లేక అడ్డమైన ఆఫర్స్కి స్కీములకి స్కాములకి అర్థమే లేని అప్పుడి ఆశలకి ఆవసరాలకి అర్ధరాత్రిదాకా ఆయుషు వడపోసిన అడ్డమైనటీ తాగుతూ ఆశలన్ని ఆటోకే జీవితాన్ని అంకితం చేసిన ఆటోవాల అన్న అక్క మీలాంటి వారి కోసం ఆటోవాల ఆటోకావాల ఆనందంగా ఆరోగ్యంగా జీవితం సంపూర్ణం కావాల ఆటోకావాల మీ క్షేమం కోరేవాలలో ఒక్కడిని హరీష్ రాజ్ పల్నాటి శివోహం.